నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే తెలంగాణలోని కొన్ని కుల సంఘాలు వాటి యొక్క కన్వీనర్ల గురించి తెలుసుకుందామండి. ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్లో చూసినా మాకు తప్పకుండా ఒక మార్కు తప్పనిసరి రావడం జరుగుతుందండి. ఆ కుల సంఘాలు ఏమిటి, వాటి యొక్క కన్వీనర్లు ఎవరో ఒకసారి చూద్దామండి. తప్పకుండా మనకు ఒక మార్క్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఈ ఏరియా మీద కాన్సన్ట్రేషన్ చేయండి, ఒక మార్కు మీకు సులభంగా రావడం జరుగుతుంది. చూద్దామండి. ఫస్ట్ ఒకటోది ఆదివాసీ హక్కుల పోరాట సమితి. దీని యొక్క కన్వీనర్ ఎవరంటే దుబ్బగంట్ల నరసింగారావు అండి. వీరు తుడుం దెబ్బ నిర్వహిస్తారండి. రెండవది ఎరకల హక్కుల పోరాట సమితి. దీని యొక్క కన్వీనర్ ఎవరంటే వలిగే ప్రభాకర్ అండి. దీని యొక్క కన్వీనర్ వలిగే ప్రభాకర్. వీళ్ళు కుర్రు చేస్తారండి. తర్వాత మూడోది లంబాడి హక్కుల పోరాట సమితి. దీని యొక్క కన్వీనర్ ఎవరంటే తేజావత్ బెల్లయ్య నాయక్ అండి. వీళ్ళది నగరబేరి అండి. ఇక నాలుగోది చూసినట్టయితే గొల్లకుర్మ హక్కుల పోరాట సమితి అండి. దీని యొక్క కన్వీనర్ ఎవరంటే బెల్లి కృష్ణ అండి. వీళ్ళు డోలు దెబ్బ, వీరిది డోలు దెబ్బ అండి. ఇంకా ఐదోది చూసినట్టయితే గౌడజన హక్కుల పోరాట సమితి. వీళ్ళ యొక్క కన్వీనర్ ఎవరంటే ఎలికట్టే విజయ్ కుమార్ గౌడ్ అండి. గౌడజన హక్కుల పోరాట సమితి యొక్క కన్వీనర్ ఎవరంటే ఎలికట్టే విజయ్ కుమార్ గౌడ్ అండి. వీరు మోకు దెబ్బ అండి. వీరిది ఏంది? మోకు దెబ్బ. ఇంకా ఆరోది వస్తే మాల సమరబేరి అండి. మాల సమరబేరి. దీని యొక్క కన్వీనర్ శంకర్ మాల అండి. వీరు మాల గుత్ప దెబ్బ అండి. వీరిది ఏంది? మాల గుత్ప దెబ్బ. ఇంకా పోతే ఏడోది చాకలి హక్కుల పోరాట సమితి. దీని యొక్క కన్వీనర్ పూసపల్లి సైదులండి. చాకలి హక్కుల పోరాట సమితి యొక్క కన్వీనర్ పూసపల్లి సైదులండి. వీరు చాకిరేవి దెబ్బ అండి. వీరిది చాకిరేవు దెబ్బ అండి. ఇకపోతే ఎనిమిదోది మున్నూరు కాపు హక్కుల పోరాట సమితి. మున్నూరు కాపు హక్కుల పోరాట సమితి. దీని యొక్క కన్వీనర్ వచ్చేసి బత్తుల సిద్ధేశ్వర్ అండి. ఇక తొమ్మిదోది వచ్చేస్తే వడ్డెర హక్కుల పోరాట సమితి అండి. దీని యొక్క కన్వీనర్ తన్నీరు ధర్మరాజు అండి. వీరు గన్ను దెబ్బ అండి. వీరిది గన్ను దెబ్బ. ఓరిది? వడ్డెర హక్కుల పోరాట సమితి వారిది గన్ను దెబ్బ. దీని యొక్క కన్వీనర్ తన్నీరు ధర్మరాజు అండి. ఇంకా పదోది చూసినట్టయితే పద్మశాలి హక్కుల పోరాట సమితి అండి. దీని యొక్క కన్వీనర్ చూసినట్టయితే భువనగిరి శ్రీను అండి. వీరు నేత మోత అండి. వీరిది ఏంది? పద్మశాలిది నేత మోత. ఇంకా 11 చూసినట్టయితే కుమ్మరి హక్కుల పోరాట సమితి. దీని యొక్క కన్వీనర్ సిలివేరు పరశురాములు. సిలివేరు పరశురాములు కుమ్మరి హక్కుల కన్వీనర్ అండి. వీరిది సల్ప దెబ్బ అండి. వీరిది సల్ప దెబ్బ. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నానంటే మేము పెట్టే వీడియో మొత్తం మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. కాబట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి.